తెలుసుకొని మాట్లాడితే ప్రజలకు కూడా కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుందని చెప్పి నా యొక్క ఉద్దేశం అండి.
ఓకే, కూటమి నుంచి మరో పర్సన్ ఉన్నారు శ్రీనివాస్ చౌదరి గారు.
ఆశ గారు
అంతకంటే ముందు సార్ వెంకటేశ్వర రెడ్డి గారు అభిప్రాయం తీసుకుందాం. సార్ వెంకటేశ్వర రెడ్డి గారు.
ఇప్పుడు కిరణ్ గారు చెప్పే మాటలు ఎలా ఉన్నాయంటే, అధికారంలోకి రాకముందు మేము రద్దు చేస్తామని చెప్పారు, ఇప్పుడు వేరు వేరు భాగాలు చేసి అది వేరు ఇది వేరు, కాబట్టి దీన్ని రద్దు చేశాం, రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న దాన్ని రద్దు చేశాం, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న దాన్ని. ఇదే డిబేట్లో కిరణ్ గారు మేము మాట్లాడుకున్న సందర్భంలో చాలా మంచి పథకం, పథకం గురించి మేము తప్పు పట్టం, కానీ ఈ ఫోటోల గురించి వీటి గురించి మేము మాట్లాడుతున్నామని చెప్పేసి
ఏమండి నేను అన్న విషయాలు అన్నా అని చెప్పద్దు దయచేసి. నేను అనని విషయాలు అన్నది కూడా నా దగ్గర ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం ఉంది, మొత్తం ఫైల్ ఉంది, దీని మీద అనేక డిబేట్ ఎలక్షన్ ముందు చేశాను.
ప్లీజ్ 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 ప్లీజ్
అంటే ఇది వేరు, నేను అన్న విషయాలు అన్నా అని చెప్పద్దు దయచేసి.
సరే, ఒక మాట వినంటే తెలుస్తుంది మీకు, ఎప్పుడు అన్నారు లేదనేది కూడా తెలియాలి కదా, అన్నారు లేదనేది కూడా తెలియాలి కదా.
లేదు, నా విషయం మీరు చెప్పొద్దు, నేను అన్నానని అబద్ధం మీ వెర్షన్ మీరు చెప్పుకోండి, నా తరపు వకాల్తనామా తీసుకుని మీరు చెప్పొద్దు అన్నాను. అది నేను
అంటే ఆయన చెప్పలేదు ఎప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి సర్వేది కానీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రెండు ఒకటే అనే విషయం నేను ఎప్పుడు చెప్పలేదు అనేది.
ఇప్పుడు
ఎప్పుడు చెప్పలేదు. నేను డే వన్ నుంచి ఏ ఛానల్ కన్నా వెళ్తున్నా, అన్ని ఛానల్లో చూడండి, సుమన్ టీవీలో కూడా ఉంటుంది నా వీడియో, వేరు వేరు అన్ని.
ఒకటే మాట చెప్తున్నాను, ఈ ఈ కలిపి కొట్టుడు అనే మాట, కలిపి కొట్టుడు పేరుతోటి అబద్ధపు ప్రచారం చేసింది గత కూటమి, ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చింది.
అవును అవును.
ఇప్పుడు విడదీసి అది వేరు ఇది వేరు ఇది కొనసాగిస్తామని చెప్తున్నది వాళ్లే. ఇప్పుడు అప్పుడు అది వేరు ఇది వేరు అని ఆ రోజు చెప్పలా, ఈరోజు చెప్తున్నది వాళ్ళు. మేము అది వేరు ఇది వేరు అని మేము అనట్లా, అంటున్నది వాళ్ళు. ఇక్కడ మేమేమంటామంటే ఖచ్చితంగా మేమేం చేశామో అది మంచి జరిగింది, అది దాన్ని ఇప్పుడు మీరు కొనసాగిస్తున్నారు. ఫోటోల విషయంలో మీరు నచ్చకపోవచ్చు, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని తీసేయచ్చు. ఇక్కడ సర్వే
కానీ దానికే కదా ఇప్పుడు ప్రభుత్వాన్ని బట్టి ఇంతకు ముందు రవికిరణ్ గారు చెప్పినా, అంతకుముందు నేను చెప్పినా, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా, ప్రభుత్వ ఆస్తుల మీద మీరు కలర్స్ వేసుకోండి, ఎందుకంటే ప్రభుత్వాలు మారుతుంటాయి కాబట్టి పార్టీలు రంగులు వేసుకుంటుంటారు, దానికి సంబంధించి కూడా కోర్టులు చెప్తున్నారు.
మేము ప్రైవేట్ ఆస్తుల మీద కలర్స్ వేయలేదు, ఫస్ట్ అది గమనించండి.
ప్రైవేట్ ఆస్తులకు సంబంధించి పాస్ పుస్తకాల్లో ఫోటోలు వేయడం, రాళ్ళు కావాలంటే మీకు స్క్రీన్లో కూడా ప్లే చేయడం జరుగుతుంది.
ఏదైతే ప్రభుత్వం ఇచ్చింది, ఎస్ పాస్ ఒక మాట మా పాస్ పుస్తకం ఎవరిస్తున్నారు? ప్రభుత్వమే కదా ఇస్తుంది. పాస్ పుస్తకం ఎవరిస్తున్నారు?
అదేం పాలసీ సార్? ఇప్పుడు నేను కొనుక్కున్న బంగారం గోల్డ్ షాప్ ఇస్తున్నానని చెప్పి వాళ్ళ పేరు వేసుకుంటారా?
ఖచ్చితంగా దాని మీద హాల్ మార్క్ దాని మీద ఉంటుంది.
కొనుక్కున్నది నేను.
ప్లీజ్ వెయిట్ చేయండి, మీరు వెయిట్ చేయండి. ఖచ్చితంగా దాని మీద జ్యువెలరీ మార్క్ ఉంటుంది, మీరు గమనించుకొని చూసుకోండి. దాని మీద జ్యువెలరీ మార్క్ ఉంటుంది.
హాల్ మార్క్ ఉంటుంది సార్, హాల్ మార్క్ ఉంటుంది.
ఏ జ్యువెలరీలో మీరు కొనుక్కున్నారో ఏ జ్యువెలరీలో మీరు కొనుక్కున్నారో దాని మార్క్ ఉంటుంది, మీరు గమనించండి.
హాల్ అంటారా? 916.
దీన్ని ఎవరు చేశారు, గ్యారంటీ ఎవరు అనే దాని మీద. ఇది ప్రభుత్వ గ్యారంటీ పథకం, ప్రభుత్వం ఇచ్చిన పుస్తకం. ప్రభుత్వం ఇచ్చిన పుస్తకంలో ప్రభుత్వ గ్యారంటీ కోసం ఎవరిచ్చారు, ఏ ప్రభుత్వంలో ఇచ్చిందనేది వేసుకోవడంలో చట్టపరంగా ఏ తప్పు లేదు. వాళ్ళు అబ్జెక్షన్ చెప్పొచ్చు, గిట్టని వాళ్ళు అబ్జెక్షన్ చెప్పొచ్చు. గిట్టిన వాళ్ళు చాలామంది అమ్మా, ప్రజలందరూ ఇచ్చిన వాళ్ళు ప్రజలందరూ సానుకూలంగా తీసుకున్నారు, తీసుకోని వాళ్ళు ఎవరు లేదు.
కానీ దీనివల్ల ధనం వృధా అవ్వట్లేదా? ప్రజాధనం.
ప్రజల పేరు చెప్పి ప్రతిపక్ష పార్టీలు, అప్పుడు ప్రతిపక్ష పార్టీలు
దాన్ని ఒక రూల్ కింద తీసుకొచ్చారు వెంకటేశ్వర రెడ్డి గారు, అది గమనించండి.
అమ్మా.
టిడ్కో హౌస్కి సంబంధించి కూడా, అంటే ఇప్పుడు సందర్భం కాదేమో. ఓకే రైట్, ఒక నిమిషం. శ్రీనివాస్ చౌదరి గారు గుడ్ మార్నింగ్ అండి.
వెరీ గుడ్ మార్నింగ్ మా.